ఎన్నికల్లో chandrababu కుట్రపై ప్రత్యేక కథనం. ఏపీ ఎన్నికల్లో ఓటమిని పసిగట్టిన పచ్చపార్టీ టీడీపీ మరో చెత్త ప్లాన్కు రెడీ అయ్యింది. ఎన్నికల నేపథ్యంలో పల్లెల్లో ఓట్లను కొనుగోలు చేసేందుకు భారీ కుట్రకు బరితెగించింది. దీనికోసం టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం రంగంలోకి దిగింది. ఓట్ల కోసం ఎంత ఖర్చైనా పెట్టేందుకు రెడీగా ఉండాలని టీడీపీ ఎన్ఆర్ఐ కార్యకర్తలకు సూచించింది. ఈ సందర్భంగా కోమటి జయరాం అనుచిత వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీ మద్దతుదారుల ఫ్యామిలీలకు సంబంధించి మూడు నాలుగు లక్షలు ఇచ్చి ఓట్లు వేయించుకోవాలన్నారు. ప్రతి నియోజకవర్గంలో కనీసం వెయ్యి వైఎస్ఆర్సీపీ కుటుంబాలను కొనడానికి స్కెచ్ వేశారు. ఇదే సమయంలో సీఎం జగన్ను అభిమానించే కుటుంబాలను వెధవలు అంటూ నోరు పారేసుకున్నారు. ఓటుకు ఎంతైనా ఖర్చు చేసి ఓటర్లను ప్రలోభాలకు గురి చేయాలని సూచించారు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, జయరాం వంటి వ్యక్తులు విదేశాల నుండి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు. మన కష్టాలు వాళ్ళకేం తెలుస్తాయి? డబ్బు ఉందన్న మదంతో ఓటర్లను కించపరిచే విధంగా మాట్లాడటం మాత్రమే వారికి తెలుసు. chandrababu లాంటి వ్యక్తిని రాజకీయంగా సమాధి చేస్తేనే కోమటి జయరాం లాంటి నీచులకు బుద్ధి వచ్చినట్లు అవుతుంది. మనతో శాశ్వతంగా ఉండేది మన కష్టాలు, వినేది పరిష్కరించేది జగనన్న మాత్రమే అని ప్రజలు గుర్తుంచుకోవాలి.